నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలను మనం ప్రతిరోజు చదువుకోవడం, కొంతమంది లలితా సహస్రనామాలను చదువుతూ అమ్మను పూజించుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ప్రతిరోజు పూజించుకుంటూ ఉంటారు. కొంతమంది ముఖ్యమైన పర్వదినాలలో అమ్మను పూజించుకోవడం కానీ స్తోత్ర పారాయణ చేయడం కానీ చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు చదవడం వచ్చిన వారికి ఇబ్బంది లేదు, వారు వారికి కుదిరినటువంటి టైంలో చదువుకుంటూ ఉంటారు. కానీ చదవడం రాని వారికి మనం కూడా లలితా సహస్రనామాలు చదువుకుంటే బాగుంటుంది కదా, కానీ మనకి రావు కదా అని బాధపడుతూ ఉంటారు. అంటే లలితా సహస్రనామాలను మనం ముందుగా వినాలి, వింటే కూడా మనకు మంచి జరుగుతుంది. అంటే రానటువంటి వారు కొంచెం చదవడం వస్తే వింటూ మనం పుస్తకంలో చూస్తూ ఉన్నట్లయితే కొంతకాలానికి చదవడం వస్తుంది. ఒకవేళ రాకపోతే ఓం ఐం శ్రీమాత్రే నమః అనే ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు ఒక ఇరవై ఏడు సార్లు అలా చదువుకున్నా కూడా అమ్మకు తెలుసు కనుక మనకు రాదు అని అమ్మ మెచ్చుకుంటుంది. అంటే ఈ లలితా సహస్రనామాలలో పూర్వ పీఠికలో లలితా సహస్రనామాలు ఉంటాయి, ఉత్తర పీఠికలో అమ్మ నామాలను చదవడం వలన మనకు ఎటువంటి మేలు కలుగుతుంది అనేటటువంటిది చెప్పబడి ఉంటుంది. ముఖ్యంగా ఈ లలితా సహస్రనామాలలో అంటే వెయ్యి నామాలు ఉంటాయి కదా, ఒక పది నామాలను అమ్మ చాలా బాగా ఇష్టమైన ఇష్టపడుతుందట. పది పేర్లను, పది రూపాలలో ఉన్నటువంటి అమ్మ నామాలు. ఈ నామాలను అంటే అందరూ కూడా ప్రతిరోజు చదువుకున్నట్లయితే మనకు అమ్మ అనుగ్రహం బాగా కలుగుతుంది. చదవడం రానటువంటి వారు తప్పకుండా ప్రతిరోజు చదువుకోండి. అంటే వచ్చినటువంటి వారు స్తోత్రం చదవ పారాయణ చేయగలిగినటువంటి వారు పారాయణలో ఈ నామాలు వస్తాయి. లేకపోయినా కూడా చదువుకోవడం, ముఖ్యంగా పిల్లల చేత చదివించాలి. చదివిస్తే ప్రతి ఒక్కరికి కూడా ఎంత జ్ఞానం ఉన్నా మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి కొన్ని అనుకోకుండా గండాలు, ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించాలి అంటే మనం అమ్మ పాదాలను శరణాగతి వేడుకోవాలి. కాబట్టి కష్టం వచ్చినప్పుడు వెళ్ళి వేడుకోవడం కాకుండా ప్రతిరోజు స్నానం చేయగానే పిల్లల చేత చదివించే ప్రయత్నం మనం చేయాలి. అలా కొన్ని రోజులు అలవాటు చేస్తే వాళ్లే చదువుతూ ఉంటారు. కాబట్టి ఈ నామాలు ఏవి అనేది ఉత్తర పీఠికలో ఏ నామాలు తెలుపబడ్డాయి అనేది ఈ రోజు మనం ఆ నామాలను గురించి చెప్పుకుందాం. గంగా, భవానీ, గాయత్రి, కాళి, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత. ఇవి పది నామాలు. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. గంగా, భవానీ, గాయత్రి, కాళి, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత. ఈ పది నామాలను ప్రతిరోజు చదువుకున్నట్లయితే లలితామాత కరుణా కటాక్షం మనకు లభిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.